ప్రహ్లాదుడే పాటి పైడి కానికలిచ్చ నారదుడు నీకెన్ని నగలు పెట్టే. ప్రహ్లాదుడే పాటి పైడి కానికలిచ్చే నారదుడు నీకెన్ని నగలు పెట్టే. పంచపాండవులెంత లంచమిచ్చిన నీకు ద్రౌపది నీకెంత ద్రవ్యమిచ్చే. ఘన విభీషణుడెంత కట్నము నీకిచ్చే ఆల్య నీకే పాటి అగ్రహారమిచ్చే. అట్లాగాకున్నా తండ్రి ఉడత నీకే పాటి ఊడి గంపులు చేసే నీకు వీరందరైనట్లు నేను కాదా? ఎందుకని నన్ను బ్రోవవో ఇందువదన. ఆనాడు ప్రహ్లాదుణ్ణి ఎక్కడున్నాడు రాని హరి చూపించువని హిరణ్యకశిపుడు గదబట్టుకొని గర్జించిన్నాడు. ఇందుగలడు అందులేడు సందేహము ఎందకు ఎందెందు వెతకంగా దూచిన సర్వోపగతుండైనా శంఖ చక్రధారి అంతటా ఉన్నాడననాడు. ఎక్కడ రాని హరి అంటే ఉక్కు స్తంభముల ఉన్నాడు అంటే ఉన్నాడు అంటే సగము నరుడు సగము సింహము నరసింహ అవతారం ఎత్తుకొని వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంవరించి ప్రహ్లాదుని రక్షించినవు. ఇలా నన్ను రక్షించలేవా? ఆనాడు నిండు సభలోపల నీచుడైన దుర్యోధన దుశ్శాసనుడు పాంచాలి పంచభర్తుక ఐదుగురు భర్తలు చేసుకున్నావు. నా తొడవీన కూసుందురావని దుర్యోధన సైగ చేసి ఆ దుశ్శాసనుడు కొప్పు బట్టి ఈడ్చామె వలవలిప్పిన్నాడు. అన్నా ఆదుకొమ్మన్నాడు. అక్షయ వస్త్రాలిచ్చి ద్రౌపదిని ఆదుకున్నావు. మరి అట్లా ఆదుకుంటానికి నేను కాదా? నేను నీ బిడ్డను కాదా? నన్నెందుకు రక్షించవు? ఉడత నీకే పాటి ఊడి గంబులు చేసే సీత దగ్గరి పోవటానికి లంకకు వారధి కట్టనంటే మరి పెద్ద పెద్ద పర్వతాలు కోతులు పట్టుకొచ్చి వారధి కడతంటే ఉడత ఇసుకల బొర్రచ్చి ఆ వారధి మీద దులుపుతే ఉడతను దగ్గరికి తీసుకొని షట్టు వీనికెళ్ళి కింద పడ్డ నీకు సాగుండదు బిడ్డ, ఎప్పటికి నా రక్ష నీకుంటదని ఐదేళ్ళ అస్తవు దాని మీద పెడితే ఇప్పటికి ఉడతకు సారకలున్నాయి, ఆ ఉడతను రక్షించినవు, అదే నన్ను రక్షించలేవా? ఆల్య నీకే పాటి అగ్రహారములిచ్చే. ఆనాడు మునీశ్వరుడు చేసుకున్న భర్తను పరాయోన్ని ఏర్పాటు చేయలేదా? పరాయోని పక్కల కొంగెట్ల వరిచినవే ఆలయాని పాషాణవరంగా బండవైపోదువుగా కాని శాపన పెడితే ఆలయ బండైతే నీ పాదము ఆ రాతికి దలగంగానే రాతి వలిగి నాతై పుట్టింది. మరి ఆనాడు ఆల్యను రక్షించినట్టు ఇలా నన్ను రక్షించవా? నేనేం తప్పు చేసినా? నా కట్టుకున్న భర్తకు తప్ప నేను ఇతరులతోని పొందిక చేసిన ఆడిదాన్ని కాదు. నన్ను కాపాడే భారం నీది కృష్ణ అని ఎప్పుడైతే ఓ ముకుంద మురారి మురభంజన ఆపత్కాల బాంధవ అనాథ రక్షక రేపల్లె లోపలున్న గోపాలకృష్ణ కాపాడు అనంగరే నొట్టుకున్న తిరువని తీసిండు, కటికొల్ల కత్తల వీణ కొట్టిండు. ఏడుగురు రో కటిక రామ.